శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున, జగత్కారణమైన మహద్బ్రహ్మ నాకు సంబంధించినది. కావున దాని యందు నేను గర్భమును స్థాపించుట వలన ఈ సమస్త ప్రాణులు పుట్టుచున్నవి అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. సమస్త జగత్తునకు కారణమైన మహద్బ్రహ్మ నాకు చెందినది. దానియందు గర్భమునుంచుచున్నాను. 7వ అధ్యాయమున పంచభూతాది రూపమున నా చేతన ప్రకృతి అష్టవిధములుగా ఉండునని పేర్కొంటిని. ఆ ప్రకృతి మహత్ అహంకారాది వికారములకు కారణము కావున మహత్ బ్రహ్మయని అనబడును. ముండకోపనిషత్తులో పరమాత్మ నుండి ఈ బ్రహ్మ అనగా ప్రకృతి నామరూపము అన్నము ఏర్పడుచున్నది అని చెప్పబడినది. అచేతన ప్రకృతి కంటే భిన్నమైన చేతన ప్రకృతియే ప్రకృతి. ఆ చేతన ప్రకృతియే సకల ప్రాణులకు మూలము కావున అది గర్భము అను శబ్దము చేత పేర్కొనబడినది. యోని రూపము మహద్బ్రహ్మ అనబడు అచేతన ప్రకృతి యందు నేను చేతన పుంజ రూపమైన గర్భమును స్థాపించుచున్నాను. అనగా భోగస్థానముగానున్న అచేతన ప్రకృతితో భోక్తృవర్గ పుంజమైన చేతన ప్రకృతిని కలుపుచున్నాను. ఇది అంతయు నా సంకల్పముననే జరుగుచున్నది. కావున బ్రహ్మాది స్తంభ పర్యంత సృష్టి జరుగుతున్నది. కార్యావస్థ అపి చిదచిత్ ప్రకృతి సంసర్గో మయా ఏవ కృతం ఇత్యాహ. కార్యవ్యవస్థగా ఉన్న చేతనాచేతన ప్రకృతి ద్వయ సమ్మేళనమును నేనే చేయుచున్నానని పేర్కొనుచున్నాడు పరమాత్మ. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహాద్యోనిరహం బీజప్రదః పితా. అర్జున, సమస్త యోనులందు కలుగు ప్రాణులకు మహద్బ్రహ్మమే మహదాది ప్రకృతి కారణము. నేను ఆ ప్రాణులకు బీజప్రదుడనైన తండ్రిని. దేవ గంధర్వ మనుష్యాది సమస్త యోనులందు పుట్టుమూర్తులకన్నింటికీ మహద్బ్రహ్మయే కారణము. అనగా చేతనావర్గముతో నేను కలుపుచున్న మహదాది ప్రకృతియే కారణమని భావము. నేను బీజప్రదుడనగు తండ్రిని అనగా వారి వారి కర్మానుగుణముగా చేతనవర్గమును కలుపుచున్నానని భావము.
సృష్టి ప్రారంభమున తాము చేసుకున్న పూర్వకర్మల వలన అచేతన సంయోగము పొంది దేవతలు మొదలైన జన్మలనెత్తి తిరిగి జన్మించుటకు కల కారణమును తెలుపుచున్నాడు. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. అర్జున, ప్రకృతి వలన సంభవించుచున్న సత్వాది గుణములు అవ్యయమైన ఆత్మను దేహమందు బంధించుచున్నవి. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.